గత పదేండ్ల కాలంలో కార్పొరేషన్లు మూలకుపడ్డాయి. నిధులు లేక పలు కార్పొరేషన్లు అభివృద్ధికి నోచుకోలేదు. కార్పొరేషన్లకు మళ్లీ పూర్వ వైభవం తెచ్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. ఇందుకు సంబంధించిన విధి విధానాలపై అధికారులు కసరత్తు చేస్తున్నారు.
రాష్ట్రంలోని కార్పొరేషన్ల అభివృద్ధిపై ఫోకస్ పెట్టింది కాంగ్రెస్ సర్కార్. కార్పొరేషన్లకు పూర్వ వైభవం తేవాలని కసరత్తు చేస్తోంది. ప్రస్తుతం ఉన్న కార్పొరేషన్లను స్ట్రెంథెన్ చేయడంతో పాటు కొత్తగా మరికొన్ని కార్పొరేషన్లు అందుబాటులోకి తెచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది సర్కార్. బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక కార్పొరేషన్లకు చైర్మన్లను నియమించింది తప్ప వాటి అభివృద్ధిని పట్టించుకోలేదు. పదేళ్ల తర్వాత కాంగ్రెస్ సర్కార్ కార్పొరేషన్లను అభివృద్ధి పరచాలని నిర్ణయం తీసుకుంది. దీంతో మరో పదహారు కార్పొరేషన్లను అందుబాటులోకి తెచ్చేందుకు కేబినెట్ లో ఆమోదం తెలిపింది. వీటికి సంబంధించి నియమ నిబంధనలు తయారు చేయడంలో బిజీ అయ్యారు అధికారులు. నామినేటెడ్ పోస్టులు ఎప్పుడు భర్తీ చేస్తారా అని ఆశగా ఎదురు చూస్తున్నారు ఆశావాహులు. ఇప్పటికే పాత కార్పొరేషన్లకు సంబంధించి చైర్మన్ పదవుల ఎంపిక కొంతవరకు ఖరారైనట్లు సమాచారం. ఇక కొత్తగా ఏర్పాటు చేసే కార్పొరేషన్ల విధి విధానాలు ఖరారు కాగానే అన్నిటికీ పోస్టుల్ని భర్తీ చేసి వాటి అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని భావిస్తోంది రాష్ట్ర సర్కార్. కొత్తగా ఏర్పాటు చేసే కార్పొరేషన్లకు పాత కార్పొరేషన్లకు ఎలాంటి సంబంధం లేదని క్లారిటీ ఇచ్చింది ప్రభుత్వం.